మరొక ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని గంగా భవానీ గారు కాకినాడ నుంచి రాస్తున్నారు. అభిషేకం చేయడానికి ఆచరించవలసిన నియమాలు ఏమిటి తెలియచేయండి అంటూ కోరుతున్నారు.
సహజసిద్ధంగా అభిషేకం చేసేందుకు నియమాలు అంటే స్వామివారికి ప్రీతివంతమైనటువంటిది పంచామృతాలు. పంచామృతాలతో అభిషేకము పంచముఖ పరమేశ కరుణించుము అని. పంచామృతాలంటే ఏమేంటి? ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదార. ఇవి కలిపి కనుక పరమేశ్వరుడికి కనుక అభిషేకం చేసినట్లయితే చాలా చక్కటి యోగవంతమైనటువంటి అదృష్టాన్ని మానవాళికి కలిగిస్తాడు అని శాస్త్రం. అంతేకాదు, వివిధ ద్రవ్యాలతో కూడాను ఏకాదశ ద్రవ్యాలతో maha shivaratri నాడు ఆది అంతములేని పరమాత్మ తన స్వరూపాన్ని తానే సృష్టించుకొని లోకాన్ని సంరక్షించడానికి లింగమూర్తిగా ఆవిర్భవించినటువంటి ఆ యొక్క అర్ధరాత్రి సమయాన మహన్యాసక పూర్వక రుద్రాభిషేకంలో వివిధ రకాలైనటువంటి పండ్ల రసాలతో కూడి ఏకాదశ ద్రవ్యాలతో అభిషేకార్చన నిర్వహించడం వల్ల లోకమంతా కూడాను శాంతియుతంగా అదృష్టకరంగా విరాజిల్లుతుంది అని చెప్పేసి శాస్త్రం. అందుచేతనే మనం అభిషేకం చెయ్యాలి అనే తలంపు రావటమే నిజంగా అదృష్టం. ఈ అభిషేకం చెయ్యాలి అని మనఃపూర్వకంగా భావన చేసి చెంబెడు నీళ్లు మారేడు చెట్టు మొదట్లో పోసినా పరమేశ్వరుడికి అభిషేకం చేసిన సత్ఫలితమే కలుగుతుంది. ఈ శరీరంలో ఎక్కడ చూసినా శివపరమాత్మే గోచరిస్తాడు. కారణం, ఆయన ఆది అంతము లేని పరమాత్మ స్వరూపం, లింగస్వరూపం. మోకాలు చిప్ప చూడండి, మడిచినట్లయితే లింగాకృతి కనిపించదా? చేతి వేళ్ళు చూడండి, కొనలు, లింగాకృతి కనిపించవా? ఎక్కడ లేడు గనక ఆ శివయ్య, అంతా శివమయం జగత్. అందుకే మనసు నిండా కూడాను ఆ శివుని ఆరాధన చేస్తూ ఆ పంచామృతాలతో అభిషేకం చేస్తున్నట్టుగా భావనా బలంతో గనక మనం నిత్యం కూడాను అభిషేకం చేసినట్లయితే పరమేశ్వరుడు చక్కటి యోగవంతమైనటువంటి జ్ఞానప్రాప్తితో కూడిన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు దక్షిణామూర్తి స్వరూపంలో. ఇంత గొప్ప విశేషం అభిషేక నిర్వహణలో దాగిన పరమార్థం. అభిషేకం చేసేటప్పుడు తప్పనిసరిగా సకల ముక్కోటి దేవతా స్వరూపిణి అయినటువంటి ఆ గోమాత యొక్క పాలనే వినియోగించాలి తప్ప ఎటువంటి పరిస్థితుల్లో మరొక రకమైన పాలను వాడకూడదు అనే విషయాన్ని కూడా ఇక్కడ ప్రతి ఒక్కరూ గుర్తెరగాలి. చెంబిడి నీళ్లు పోసిన చాలు, ఆ స్వామి అనుగ్రహించి మన ఇంటి ముంగిట కామధేనువును ఉండేటట్టుగా చేస్తాడు. కామధేనువు అంటే సకల ఐశ్వర్యాల్ని ప్రసాదించేది అని. ఇంత గొప్ప విశేషం ఈ అభిషేక నిర్వహణలో దాగిన పరమార్థం. అభిషేకార్చనలో ఏకరుద్రాభిషేకం, అలాగే ఏకాదశ మహన్యాసక పూర్వక రుద్రాభిషేకం అని చెప్పేసి వివిధ రకాలుగా ఉంటాయి. పదకొండు సార్లు గనక రుద్ర నమక చమక పారాయణాదులు గనక చేసినట్లయితే మహన్యాసక పూర్వక రుద్రాభిషేకం అంటారు. ఈ మహన్యాసక పూర్వక రుద్రాభిషేకం చేసేటప్పుడు తాను శివుడైపోవాలి. తన శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవం కూడాను శివపరమాత్మకు అంకితం చేసినటువంటి భావనా పరంపర రావాలి. దిక్కులన్నిటికీ కూడా నమస్కారం చెయ్యాలి. ఎందుకంటే ఆయన దిగంబరుడు. దిక్ ప్లస్ అంబరా దిగంబరా, దిక్కులనే వస్త్రముగా కట్టుకున్నటువంటి వాడు పరమేశ్వరుడు. కాబట్టి ఆ దిక్కులన్నిటికీ కూడాను నమస్కృతాంజలి గడిస్తూ పైన ఉన్నటువంటి ఆకాశం, కింద ఉన్నటువంటి భూమి అంతా నువ్వేనయ్యా. అందుకే ఆది అంతము లేని పరమాత్మ ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురజ్జుత స్ఫోటికలింగమూర్తి. ఆపాతాళం నుంచి కూడాను అలా పెరుగుతూ వచ్చావు కదా స్వామి, నీకు ఆది లేదు అంతము లేదు మహానుభావ అంటూ ఆ స్వామిని వివిధ రకాలుగా వివిధ రీతులలో అభిషేకార్చన చేసినటువంటి జన్మ పరమ పవిత్రమై విరాజిల్లుతూ.